వద్దులే ప్రభా, ఏం చేయమంటావు చెప్పు. రారా. భుక్తిని వేటాడు శ్రమను ఇక మానండి, ముక్తిని వేటాడు యుక్తి నేర్పుతాను రండి. భుక్తిని వేటాడు శ్రమను ఇక మానండి, ముక్తిని వేటాడు యుక్తి నేర్పుతాను రండి. ఓ పేతురు, ఓ యోహాను, ఓ యాకోబులారా, నా అడుగుల జాడబట్టి నడువగరారా. స్పష్టంగా మాట్లాడాడు. కడుపులో మండిపోయింది. సేవ చేయి, సేవ చేయి, సేవ చేయి అంటున్నావు, అప్పులు ఎవరు, ఎట్లా ఎట్లా ఇంట్లో ఎట్లా గడిచింది, ఏందా నువ్వు అని ఏడుస్తా బలిపీఠం దగ్గర కూర్చున్నా. చేయాలని నాకు ఆశ లేదా? చేయాలని నాకు రంది లేదా? ఎన్నిసార్లు ఏడ్చి ప్రార్థన చేశా నీకై వాడబడాలని ఆశ ఉందని. మరి ఇన్ని సంఖ్యలలో నేను ఉన్నా, ఎట్లా చేస్తా దేవా? చేసే చేసే వర్క్ ఆపేస్తే నా కుటుంబం ఎట్లా బ్రతికిద్ది దేవా? నా బాధ్యతలు ఎట్లా తీరుతాయి తండ్రి? నా అప్పులు ఎట్లా తీరుతాయి తండ్రి? దేవుడు మాట్లాడాడు. భూమి మీద నిన్ను ప్రేమించి పట్టాడన్నం నీకు పెడతానని నమ్మలేని వాడివి, పరలోకం ఇస్తానంటే ఏం నమ్ముతావురా నువ్వు? పరలోకం ఇస్తానన్న నీ విశ్వాసం ఏం విశ్వాసం? అరచు పిల్ల కాకులకు సైతం ప్రతిరోజు ఆహారాన్ని సిద్ధపరచువాడను నేను.